తాతగారు,
చూస్తున్నాను.
ఏం పేరు నీ పేరు?
నా పేరు జాన్, ఎం జాన్.
ఏ ఊరు మీది?
రేజర్ల.
ఏంటి, ఏం చేయడానికి వచ్చారు ఈరోజు?
డిప్పులు చేయడానికి వచ్చాం. మొక్కజొన్న పైపు డిప్పులు, అచ్చి మొక్కలు నరకడానికి డిప్పులు వేయడానికి వచ్చాం.
ఆ, ఆ. ఎంత వయసు ఉంటుంది మీకు?
80.
ఎర్రటి ఎండలో పని చేయాల్సిన అవసరం వచ్చిందంటారు మీకు?
నాకు సెంటు భూమి లేదు.
ఓకే.
మగ పిల్లలు లేరు.
ఓకే.
మరి మీ ఎంత బతకాలం ముసలోళ్ళం ఇద్దరం.
మరి గవర్నమెంట్ నుంచి మీకేం పింఛన్ ఏం రావట్లేదా?
2000 వస్తాను, ఏమైంది? బయటకు వచ్చేది అన్నం.
హ్మ్.
నేను అయ్యా పిల్లలు బతికించుకోవడం సరిపోయింది.
ఎంతమంది పిల్లలు మీకు?
ముగ్గురు అమ్మాయిలు.
ఇంటికాడ కూర్చొని హాయిగా తినాలని ఉంటది కదా మీకు?
ఉంది.
ఆ!
ఉందిగా మరి పెట్టడానికి ఏది? ఇల్లు కట్టుకొని రేకులు వేసుకుంటే ఆ రేకులు గాజుమ్ము కొట్టుకుపోతే రూపాయి ఇచ్చిన లేడు. మళ్ళీ 1,00,000 రూపాయలు అప్పు చేసి రేకులు చేసుకోవచ్చు. మరి మా ప్రభుత్వం అలాంటిది.
కానీ ఆ ప్రభుత్వాల గురించి మనకెందుకులే గానీ, ప్రభుత్వాల గురించి అన్నాననుకో మళ్ళీ మనిద్దరిని తీసుకెళ్ళి బొక్కలో ఏసేస్తారు.
మరి <laughs>
<laughs> ఆ!